ఈరోజు గత పాలకులు ఏం చేసిండ్రు? నిజంగా వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాలా? బీసీలను ఎస్సీలను అరిగోస పట్టించుకున్న పట్టించుకునేటువంటి నాదుడు లేకపోయిండు గతంలో. ఈరోజు బాగా సవితి ప్రేమను, సవితి తల్లి ప్రేమను చూపిస్తున్నటువంటి కవితమ్మ ఆ రోజు బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు? బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడేమో రైలు రోకో చేస్తుందంట, మా తల్లి వచ్చింది. ఆ రోజు అయ్యని అడిగే చేతగాలే, ఆ రోజు కేసీఆర్ని అడిగేటటువంటి చేతగానటువంటి బీఆర్ఎస్ నాయకులంతా కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి హక్కు వాళ్ళకి ఎక్కడుంది? ప్రజలారా, మీరందరూ గమనించాలా? జరిగేది, జరగబోయేది, జరగనున్నది అన్నిటికీ సాక్ష్యాలు మీరే. గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఏం చేస్తున్నది అనేది మీ అందరూ చూడాలా, గమనించాలా. పది సంవత్సరాలు అప్పుల కుప్పలు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి ఎనిమిది వేల కోట్లను ప్రజల నెత్తిన పెడితే ఆ భారాన్ని మోస్తూ, ఆ అప్పులకు వడ్డీలు కడుతూ ప్రజల విశ్వాసాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అది మీరందరూ చూస్తున్నారు. అయినా కూడా వాపును బలుపు అనుకొని గురిగింజంట దాని కింద ఉన్నటువంటి నలుపును చూడకుండా గర్వంగా ఇంకొకళ్ళని విమర్శించేటువంటి రీతిలో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి ఎకశకలను కాంగ్రెస్ శ్రేణులే కాదు, తెలంగాణ ప్రజలు కూడా తరిమి కొట్టాలా. ప్రజల యొక్క దీవెనలు కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఉంటాయి. ఎప్పుడు మీ దీవెనలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలా. కాంగ్రెస్ ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమాన్ని కోరుకునేటువంటి ప్రభుత్వంగా, పార్టీగా ముందు ముందు కూడా మీకు సేవలను అందిస్తుందని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై.